గుడ్ మార్నింగ్, బాగున్నారా? Welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఇది టెట్ తెలుగు 2016 ప్రీవియస్ pepar అండి. ప్రీవియస్ pepar తప్పకుండా చేయాలి ప్రతి ఒక్కరూ. సో చిద్విలాస భాస శ్రీనివాస అనే మకుటంతో శతకాన్ని రచించిన కవి. ఒకటవది రావికంటి రామయ్య గుప్తా, రెండవది దూపాటి సంపత్ కుమారాచార్య, మూడవది కాకుచ్చం శేషప్ప కవి, నాలుగవది doctor Adepu Chandramouli. Answer is fourth one, Adepu Chandramouli. వలస కూలి పాఠ్యభాగంలో పేర్కొన్న సరళ సాగరం, కోయిల సాగరం ఈ జిల్లాలోనివి. ఒకటవది నల్గొండ, రెండవది పాలమూరు, మూడవది మెదక్, నాలుగవది రంగారెడ్డి. Answer is Palamuru. Game, వజ్జ అనే వికృతులకు వరుసగా వచ్చే ప్రకృతులు. ఒకటవది గాయం వినాయకుడు, రెండవది గేయం దైవం, మూడవది గృహం ఉపాధ్యాయుడు, నాలుగవది గూడారం మిత్రుడు. ఆన్సర్ is third one, గృహం ఉపాధ్యాయుడు. మెరిమేన అనే తెలంగాణ పదానికి అర్థం. ఒకటవది ఊరేగించు, రెండవది కోపగించు, మూడవది కలత చెందు, నాలుగవది గౌరవించు. ఆన్సర్ is ఊరేగించు, మెరిమెన. మాంసమును కాంక్షించునది అను వృత్తాత్పర్యం గల మాట. ఒకటవది బలిపుష్టము, రెండవది కామరి, మూడవది ద్వాంశము, నాలుగవది కాకోదరము. ఆన్సర్ is ద్వాంశము. శబ్దము, ధ్వని అను మాటలను పర్యాయాలుగా గల పదం. ఒకటవది సౌరభం, రెండవది క్వానం, మూడవది రశ్మి, నాలుగవది ఖడ్గం. ఆన్సర్ is క్వానం. కొయ్య అద్భుతమైన శిల్పాల డ్యాష్ మలచవచ్చు. ఈ వాక్యంలోని ఖాళీలలో వరుసగా పూరించబడే విభక్తి ప్రత్యయాలు. ఒకటోది నుండి తో, రెండవది కంటే ను, మూడవది లో ని, నాలుగవది తో ను. నాలుగవది తోను. కొయ్యతో అద్భుతమైన శిల్పాలను.
కాకి బలగం అనే పదం ఒకటోది జాతీయం, రెండవది సామెత, మూడవది వికృతి, నాలుగవది పొడుపు కథ. ఆన్సర్ is జాతీయం. తల వెంట్రుక కత్తి, తోక, బెబ్బులి అనే నానార్థాలు కలిగిన మాట. ఒకటవది తుహినం, రెండవది స్వర్ణం, మూడవది వాలము, నాలుగవది మర్కటము. ఆన్సర్ is వాలము. అద్భుత శక్తి అనే పదం ఈ సమాసానికి ఉదాహరణ. ఒకటవది ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము, రెండవది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము, మూడవది విశేషణోత్తర పద కర్మధారయ సమాసము, నాలుగవది అవధారణ పూర్వపద కర్మధారయ సమాసము. ఆన్సర్ is విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. ముంగురులు అనే పదం ఈ సంధికి ఉదాహరణ. ఒకటవది రుగాగమ సంధి, రెండవది పడవాది సంధి, మూడవది గసడదవాదేశ సంధి, నాలుగవది ప్రాతాది సంధి. నాలుగవది ప్రాతాది సంధి. Answer is fourth one. శేషశాయికి మ్రొక్కు శిరము శిరము అనుటలో అలంకారము. ఒకటవది లాటానుప్రాసము, రెండవది చేకానుప్రాసము, మూడవది వృత్యానుప్రాసము, నాలుగవది యమకము. లాటానుప్రాసము. ఆన్సర్ is లాటానుప్రాసము.